హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేము క్యాబేజీ మంచూరియా చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలంటే ముందుగా తురుముకొని దానిలో కారం, పసుపు, సాల్ట్ తగినంత వేసుకొని మైదా పిండి వేసుకొని కలపాలండి. కలిపిన తర్వాత వాటర్ వేసుకోవద్దండి. ఇందులో కలిపేటప్పుడు ఆ క్యాబేజీలోనే వస్తుందండి వాటర్. బాగా కలిపిన తర్వాత ఇందులో ఇగో ఆయిల్ పెట్టేసి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి కొద్దిగా ఆయిల్ని వేసుకొని చేసుకోవాలండి. ఇదిగో ఇలా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాయి. ఇందులో క్యారెట్ తురుము కూడా వేస్తారండి, కానీ నేను వేయలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. ఇదిగో ఇలా ఫ్రై అయ్యండి. ఇదిగో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. దీనిలో కొద్దిగా పచ్చిమిర్చి, ఆయిల్ వేసుకొని ఇందులో పచ్చిమిర్చి, కొద్దిగా ఆనియన్, అల్లం వెల్లుల్లి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో కొద్దిగా salt, tomato sauce, green chilli sauce, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పౌడర్. వీటిని ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇందులో ఈ బాల్స్ని వేసేసుకోవాలండి. ఇందులో కొద్దిగా బాయిల్ కానివ్వాలి వీటిని.
ఇలా ఫ్రై అవుతుంది. ఇందులో బ్లాక్ సాస్ కూడా వేసుకోవాలండి. మా దగ్గర లేదు, అందుకే వేయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచాలండి. దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయింది మంచూరియా, వెజ్ మంచూరియా అండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిందండి. ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండి టేస్ట్ చేస్తే ఎలా ఉందో చెప్తానండి. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Bye friends.